అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను పాడబోయే పాట ఓ అన్నమయ్య సంకీర్తన. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరముల నెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరముల నెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఊ. కంచిలో నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. కంచిలో నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ధన్యవాదాలు.